నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ రోజున పంచాంగము రాశి ఫలాలు ఏ రకంగా ఉండబోతున్నాయో ఆ విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఈరోజు మూడవ తేదీ బుధవారము అవటం వల్ల బుధవారానికి అధిపతి ఆ గణపతి కాబట్టి గణపతి అనుగ్రహం కలగాలని గణపతి ప్రార్థనతో ప్రారంభం చేస్తున్నాము. ఓం గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబోఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఈ రోజున మూడవ తేదీ బుధవారము, శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, తిథి ద్వాదశి, ఉదయం ఏడు గంటల ఏడు నిమిషాల వరకు ద్వాదశి తిథి ఉన్నది. నక్షత్రము రోహిణి నక్షత్రము తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి ఒక గంట ఇరవై ఐదు నిమిషాల నుంచి రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నవి. వర్జ్యము రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పది గంటల పదహారు నిమిషాల వరకు వర్జ్యం ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. సూర్యోదయము ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయము ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు వరకు ఉన్నది. ఈ రోజున కూర్మ జయంతి. విశేషముగా శ్రీకూర్మంలో ఆ యొక్క మహావిష్ణువు ఆరాధన చేయటము, ద్వాదశి తిథి విష్ణుమూర్తికి ప్రీతికరమైనది కాబట్టి ఇటువంటి ద్వాదశి తిథి నాడు మహావిష్ణు ఆరాధన చేయటము, బుధవారం విష్ణు ప్రీతికరం, బుధవారం ద్వాదశి రావడం విశేషం కాబట్టి విష్ణు ఆరాధన చేయటము, విష్ణుమూర్తి యొక్క అర్చన చేయటము, విష్ణుమూర్తికి తులసిమాల సమర్పించడము ఇత్యాది కర్మలు ఆచరించడం ద్వారా ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. అలాగే వారాధిపతి బుధుడు, బుధవారానికి అధిష్టాన దేవత గణపతి కాబట్టి ఆ యొక్క జ్ఞానకారకుడైన గణపతి అనుగ్రహం, గణపతి అర్చన చేయటము, గణపతికి విశేషముగా గరికతో అర్చన పూజ చేయటం ద్వారా గణపతి అనుగ్రహం అది ఖచ్చితంగా వస్తుందన్నమాట. అలాగే ద్వాదశ రాశుల వారికి ఈరోజు ఎలా ఉండబోతోందో ఆ విషయాన్ని గురించి చెప్పడం జరుగుతోంది. ముందుగా మేషరాశి.
మేషరాశ్యాధిపతి కుజుడు జన్మంలో ఉన్నాడు. చంద్రుడితో కలవడం వల్ల కుజ చంద్రులు కలిశారు మేషరాశికి. చంద్రుడు మనఃకారకుడు. ఆ మనఃకారుడు కాబట్టి మేషరాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భాగ్యంలో గురుడు ఉన్నాయి, గురుడు ఉన్నాడు. అట్లాగే తృతీయ స్థానంలో రవి శుక్రులు కలిశారు. చతుర్థంలో బుధుడు ఉన్నాడు. షష్టమంలో కుజుడున్నాడు. ఏకాదశంలో శని, వ్యయంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈరోజు బుధవారం అవడం వల్ల బుధ హోరతో ప్రారంభమవుతుంది. వారాధిపతి బుధుడు కాబట్టి బుధుడు అర్ధాష్టమంలో ఉండటం వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగరీత్యా విద్యారీత్యా కొంచెం అవకతవకలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి. అలాగే కుజుడు చంద్రుడు కలయిక వల్ల వ్యాపారం బాగుంటుంది, కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. భాగ్యంలో గురుడు ఉన్నాడు కాబట్టి గురుబలం ఉంటుంది. రవి శుక్ర కలయిక అనుకూలంగా ఉంటుంది. వ్యయస్థానంలో రాహు సంచారం కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. తద్వారా ధనం అధికంగా ఖర్చు అవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ రోజున వీరు విశేషముగా విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, ఎందుకంటే అర్ధాష్టమ బుధుడు ఉన్నాడు కాబట్టి బుధానుగ్రహం కలగాలి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ చేయటము, విష్ణుమూర్తికి అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి అధిపతి శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. జన్మంలో గురుడు ఉన్నాడు. అలాగే వ్యయ స్థానంలో కుజుడున్నాడు. అట్లాగే జన్మంలో చంద్రుడు కలిశాడు, జన్మచంద్రుడు. అట్లాగే తృతీయ స్థానంలో బుధుడు ఉన్నాడు. పంచమ స్థానంలో కేతు అనుకూలంగా ఉన్నాడు. దశమ కేంద్రంలో శని, ఏకాదశంలో రాహు సంచారం జరుగుతోంది ఈ రాశి వారికి. అయితే జన్మంలో గురుచంద్ర కలయిక చాలా అనుకూలం. గురుడితో చంద్రుడు కలయిక కలగడం వల్ల అనుకున్న కోరికలు అవి నెరవేరుతూ ఉంటాయి. ఈరోజు అనుకూల యోగాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందువల్ల అంటే గురుచంద్రుడు కలిస్తే గజకేసరి యోగం అంటారు. అటువంటి విశేషమైన పర్వత పర్వదినంగా చెప్పవచ్చు వీళ్ళకి, వృషభ రాశి వారికి. అలాగే ద్వితీయంలో రవి శుక్రుడు భాగ్యంలో ఉన్నారు. గ్రహాలకు అధిపతి రవి, ధనానికి అధిపతి శుక్రుడు, వీళ్ళిద్దరూ కూడా భాగ్యంలో ఉండటం అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తృతీయంలో మూడో స్థానంలో బుధుడు అనుకూలంగా ఉన్నాడు. పంచమ స్థానంలో కేతువు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో ఈ యొక్క శని అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. వీళ్ళకి అన్ని అనుకూలతలు ఉన్నాయి కాబట్టి జన్మగురుడు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గురు చంద్రుడు కలిశారు కాబట్టి వ్యయస్థానంలో కుజ సంచారం వల్ల కొంచెం అవకతవకలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ యొక్క వృషభ రాశి వారు ఈ రోజున విశేషముగా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణ చేయడము, సుబ్రహ్మణ్య అర్చన చేయడం ద్వారా సుబ్రహ్మణ్య అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి అధిపతి బుధుడు ద్వితీయ స్థానంలో భాగ్యంలో ఉన్నాడు. మిథున రాశిలో రవి శుక్ర సంచారం, జన్మ శుక్రుడు అనుకూలత ఇస్తాడు. జన్మంలో రవి ఉన్నాడు. రవి అను కొద్దిగా ఇబ్బందులైనప్పటికీ కూడా కొంతవరకు శుక్రుడితో కలవడం వల్ల, శుభగ్రహంతో పాపగ్రహం కలవడం వల్ల అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ కేతు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశికి. ఏకాదశంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో శని అనుకూలంగా ఉన్నాడు. అలాగే వ్యయస్థానంలో గురుడు ఉన్నాడు మిథున రాశికి. ఆ వ్యయస్థానంలో గురుడు ఉండడం వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే చదువు రీత్యా ధనం ఖర్చు అవటము, అట్లాగే బుధుడు భాగ్యంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారికి ఈ రోజున చదువు పరంగా ఏదైనా ధనంతో కూడిన చదువు పొందడం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. అట్లాగే వ్యయంలో గురుడు ఉన్నాడు కాబట్టి దత్త కవచాన్ని పారాయణ చేయడము, శనగలు దానం ఇవ్వడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు అర్ధాష్టమ కేతు వల్ల కొద్దిగా జ్ఞానకారకుడు కేతు కాబట్టి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వీళ్ళు గణపతికి అర్చన చేయడం కూడా ఒక విశేషము. అలాగే ఉలవలు దానం ఇవ్వడం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి రాశాధిపతి చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే ఈ యొక్క మేషరాశిలో అనుకూలంగా ఉన్నాడు కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. వ్యయ స్థానంలో రవి శుక్ర సంచారము, తృతీయంలో కుజ సంచారం అనుకూలంగా ఉంది. అష్టమంలో శని సంచారం, శని వక్రంలో ఉన్నాడు కాబట్టి అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమంలో రాహు సంచారం అనుకూలత వచ్చే అవకాశం ఉంది. దశమంలో కుజుడు, ఏకాదశంలో గురుడు ఉన్నాడు. అందువల్ల ఏకాదశంలో గురుడు ఉంటే సకల దోషాలు పోతాయి. అటువంటి గురు అనుకూలత ఉండడం వల్ల, గురు బలం ఉండడం వల్ల విశేష యోగంగా చెప్పవచ్చు. అయితే కర్కాటక రాశికి అష్టమ శని వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటము, తులసిమాల సమర్పించడము, వెంకటేశ్వర స్వామి అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. తదుపరి సింహరాశి.
వ్యయస్థానంలో వారాధిపతి ఉండడం వల్ల కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏకాదశంలో రవి ఉన్నాడు కాబట్టి రవి అనుకూలతలు ఇస్తాడు. ఏకాదశంలో శుక్రుడు ఉన్నాడు, అనుకూలతలు ఇస్తాడు. అలాగే ఈ యొక్క రాశికి సింహరాశికి ద్వితీయంలో భాగ్యంలో కేతు సంచారం అనుకూలతలు వచ్చే అవకాశం ఉంది. అలాగే అష్టమంలో రాహు సంచారం ప్రతికూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి. నవమంలో భాగ్యంలో కుజ సంచారము, దశమంలో గురు సంచారము, ఏకాదశంలో రవి శుక్ర సంచారం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి అష్టమ రాహు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దుర్గా సూక్త పారాయణ చేయటము, దుర్గామాత అష్టోత్తర పూజ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కన్యారాశి. జన్మంలో కేతువు, సప్తమంలో రాహువు, షష్టమంలో శని, అష్టమ కుజుడు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. ఏకాదశంలో బుధుడు అనుకూలంగా ఉన్నాడు వారాధిపతి. అయితే అష్టమ కుజుడు, జన్మ కేతువు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించి సింధూరార్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి అధిపతి శుక్రుడు భాగ్యంలో ఉండడం అనుకూలంగా ఉంటుంది. రవి అనుకూలంగా ఉన్నాడు తులారాశికి ఏ నవ నవమ స్థానంలో. అలాగే పంచమంలో శని అనుకూలంగా ఉన్నాడు. షష్టమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. అష్టమ గురుడు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నవమంలో బుధ శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. దశమంలో బుధుడు అనుకూలంగా ఉన్నాడు. మొత్తం మీద చూసుకున్నట్లయితే అష్టమ గురుడు మాత్రం ఇబ్బందిగా ఉన్నాడు ఈ రాశికి. అందువల్ల వ్యయంలో కేతువు, అష్టమంలో గురుడు వీళ్ళిద్దరు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి వీళ్ళు దక్షిణామూర్తి కవచాన్ని పారాయణ చేయటము, రుద్రాభిషేకం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అధిపతి కుజుడు పంచమంలో అనుకూలంగా ఉన్నాడు షష్టమ స్థానంలో. అట్లాగే అర్ధాష్టమ శని పంచమంలో రాహువు, షష్టమంలో కుజుడు, సప్తమంలో గురుడు, అష్టమంలో రవి శుక్రుడు, భాగ్యంలో బుధుడు సంచారం చేస్తున్నారు ఈ రాశి వారికి. అందువల్ల మేషరాశిలో కుజ సంచారం, వృశ్చిక రాశి అధిపతి కుజుడు కాబట్టి కుజచంద్రుడు కలిసారు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి. అలాగే అర్ధాష్టమ శని వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారందరూ కూడా విశేషముగా లక్ష్మీ నృసింహ కవచాన్ని పారాయణ చేయటము, లక్ష్మీ నరసింహస్వామికి అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి ధనురాశి. ఈ రాశికి అర్ధాష్టమంలో రాహు సంచారం, తృతీయంలో శని సంచారం, పంచమంలో కుజ సంచారం అనుకూలంగా ఉంది. షష్టమంలో గురు సంచారం, సప్తమంలో రవి శుక్ర సంచారం, అష్టమ బుధుడు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ రాహు అష్టమ బుధుడు వల్ల కొంచెం బుద్ధి చాంచల్యం వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు విశేషంగా హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి దర్శనం చేసుకోవటం, అర్చన చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ బుధుడు కాబట్టి, అలాగే అర్ధాష్టమ రాహు వల్ల చికాకులు సమస్యలు ఉన్నాయి కాబట్టి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే అనేటువంటి శ్లోకాన్ని పద్దెనిమిది సార్లు పారాయణ చేయడం ద్వారా ఈరోజు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి అధిపతి శని భాగ్యంలో ఉండడం అనుకూలంగా ఉంటుంది. తృతీయంలో రాహు సంచారం అనుకూలం. చతుర్థంలో కుజుడు ఇబ్బంది కలగజేస్తాడు. పంచమంలో అర్ధాష్టమ చంద్రుడు కూడా ఇబ్బంది కలగజేస్తూ ఉంటాడు. పంచమంలో గురువు అనుకూలంగా ఉన్నాడు. షష్టమంలో రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. సప్తమంలో బుధుడు అనుకూలంగా ఉన్నారు. అయితే అర్ధాష్టమ చంద్ర కుజులు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు శివాష్టోత్తరాన్ని ఈశ్వరుడికి అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కుజుడికి కందులు దానం ఇవ్వడం ద్వారా వ్యాపార అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి అధిపతి శని అనుకూలంగా ఉన్నాడు. లగ్నంలో వక్రించడం ద్వారా పాపగ్రహం వక్రిస్తే మంచి చేస్తుంది కాబట్టి ఈ రాశికి అనుకూలత వచ్చే అవకాశం ఉంది. భాగ్యంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. తృతీయంలో కుజ చంద్రుడు అనుకూలంగా ఉన్నారు. చతుర్థంలో గురుడు, అర్ధాష్టమ గురుడు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పంచమంలో రవి శుక్రుడు, షష్టమంలో బుధుడు అనుకూలంగా ఉన్నారు. భాగ్యంలో అష్టమంలో కేతువు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి అర్ధాష్టమ గురుడు, అష్టమ కేతువు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి ఈ రాశికి ఈ యొక్క గురు కేతువులిద్దరికీ కూడా విశేషంగా అర్చన చేసుకోవటం, అలాగే గురు స్తోత్రాన్ని పారాయణ చేయటము, శనగలు దానం ఇవ్వడం ద్వారా గురుబలం చేకూరుతుంది. అట్లాగే అష్టమ కేతువు వల్ల జ్ఞానకారకుడు కేతువు కాబట్టి ఉలవలు దానం ఇవ్వటము, గణపతికి అర్చన చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి అధిపతి గురుడు తృతీయంలో అనుకూలంగా ఉన్నాడు. లగ్నంలో రాహు వల్ల కొంచెం ప్రతికూల యోగాలు ఉన్నాయి. ద్వితీయంలో కుజచంద్ర సంచారం అనుకూలంగా ఉంది. అర్ధాష్టమంలో రవి శుక్రులు ఉన్నారు కాబట్టి ప్రతికూల యోగాలు ఉన్నాయి. పంచమంలో బుధుడు అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో కేతువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అర్ధాష్టమంలో రవి శుక్రులు సంచారం కాబట్టి వీళ్ళు దేవీ కవచాన్ని వినటము, అట్లాగే ఆదిత్య హృదయ పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ రోజున పన్నెండు రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోందో ఈ విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ యొక్క రాసుల గురించి చూసుకుని తత్తత్ పరిహారాలు చేసుకోవడం ద్వారా ఆ యొక్క గ్రహానుకూలత కలిగి ఈరోజు మీకు శుభానుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను మీ రవికిరణ్ శర్మ, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.